మాట్లాడుతుంటారు. రెండు లోకాలకు ఆత్మలు వెళ్ళిపోతాయి. ఒకటి నిత్య శిక్షలోనికి, రెండు నిత్యత్వంలోనికి. చనిపోయిన తర్వాత ఆత్మలు ఎక్కడ వెళ్తున్నాయంటే, ఒకటి నిత్య శిక్షలోనికైనా వెళ్ళాలి, రెండోది నిత్యత్వంలోనికైనా వెళ్ళాలి. ఈ నిత్య శిక్షలోనికి వెళ్ళడం అంటే దేవుడు కోరుకున్నట్లుగా, దేవుడు ఆశించినట్లుగా బ్రతకకపోతే, దేవుడు ఆశించిన విధానంలో మన జీవితం ముందుకు సాగకపోతే వెళ్ళేదే నిత్య శిక్షలోనికి. దేవుడు అనుకున్నట్లుగా, దేవుడు కోరుకున్నట్లుగా, దేవుని ఉద్దేశాలు ఉద్దేశానుసారంగా బ్రతుకులను ముందుకు నడిపించుకుంటే, దేవుడు ఆశించినట్టుగా బ్రతుకులను కట్టుకుంటే వెళ్ళేదే నిత్యత్వ ఆ మహోన్నతమైన లోకం. ఇవి మన బ్రతుకులో జరిగే ఆలోచనలు. ఎలా బ్రతుకుతావు అన్నది నీ చేతిలోనే ఉంది. బ్రతుకును బాగు చేసుకుంటావా, బ్రతుకును పాడు చేసుకుంటావా? బ్రతుకును పాడు చేసుకొని నిత్య శిక్షలోనికి వెళతావా, బ్రతుకును బాగు చేసుకొని దేవుడి కోసం బ్రతికి నిత్యత్వంలోనికి వెళతావా అన్నది నీ చేతుల్లో పెట్టాడు. ఈ రెండు లోకాలకు ఆత్మలు వెళ్తాయండి. ఇది ఈరోజు ఈ ప్రపంచం తెలుసుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన విషయం ఇది. ఈ రెండు లోకాలలో నీ చావు అనేది, కన్ను మూసిన మరుక్షణమే నీ చావు అనేది, నీవు వెళ్ళే లోకము నిత్యత్వమై ఉండాలి. నీవు మరణించిన మరుక్షణమే నిత్యత్వమై ఉండాలి. నీవు మరణించిన మరుక్షణమే నిత్య శిక్షలోనికై ఉండకూడదు. అది భయంకరమైనది. చావు వస్తుంది, నాకు వస్తుంది, నీకు వస్తుంది. కానీ ఆ చావు వస్తుంది చూశారు, ఆ మరణం వస్తుంది చూశారు, ఆ మరణం అనేది నీవు ఒక మహోన్నతమైన లోకంలో దేవుడుండే నిత్యత్వంలోనికి వెళ్ళేదై ఉండాలి. చావు వస్తుంది చూశారు, ఆ చావు వచ్చేసిన తర్వాత నిత్య శిక్షలోనికి వెళ్ళేదిగా ఉండకూడదు. అది తప్పించుకోవడానికే ఈ భూమి మీద ఏది క్షేమకరమైనదో ఏది క్షేమకరమైనది కాదో ఆలోచించుకొని బుద్ధిగా నడుచుకోవాల్సిన అవసరత ఈ భూమి మీద నీ బ్రతుకులో దేవుడు పెట్టాడు. అది నీ బ్రతుకులో ఛాలెంజ్, నీ లైఫ్ టైం చాలెంజ్ అది. అది నీవు అనుసరించకపోతే, అది ఎరగకపోతే, అది ఆలోచించకపోతే నీ బ్రతుకు దుర్భర పరిస్థితి. అది ఘోరమైన భయంకరమైన నిత్య శిక్ష. ఒకటా రెండా మూడా నాలుగా వందల వేల లక్షల కాదు, యుగయుగాలు కాలం లేని లోకంలో కాలిపోవలసిన నిత్య శిక్ష అది. ఆత్మలు దేవుని ఇష్టానుసారంగా నీవు బ్రతకకపోతే ఆత్మ వెళ్ళే శిక్ష. దేవుడి కోసం ఉన్నతంగా బ్రతికితే ఈ భూమి మీద ఒక ఉన్నతమైన లోకంలో, నిత్యత్వంలో, యుగయుగాలుండే ఆనందకరమైన లోకంలో చేరుకోవాల్సిన అద్భుతమైన అవకాశం పొందుకునే అవకాశం ఉంది ఆత్మకు.